నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, పిల్లలతో మాట్లాడుతున్న అధికారులు అనధికారికంగా శిశు సంరక్షణ కేంద్రాలను నిర్వహిస్తే నిర్వాహకులపై చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అంటే బోనంగి గ్రామాల్లో అనధికారికంగా నిర్వహిస్తున్న శిశు సంరక్షణ కేంద్రాలను ICDS బాలల సంరక్షణ అధికారులు పరిశీలించారు. అంటే నిన్న ఆకస్మికంగా పరిశీలన అయితే చేశారు. ఎవరైనా అనధికారికంగా ఎక్కడైనా నిర్వహిస్తే పిల్లల గురించి మాత్రము వాటిపై ఎవరైనా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే తాగునీరు రాదు, కాలువలు లేవు, సమస్యలను కమిషనర్కు వివరిస్తున్న కౌన్సిలరు, వార్డులోని కుళాయిలకు తాగునీరు రాదు, రహదారులు కాలువలు ఎక్కడా లేవు అంటూ ఇక్కడ సమస్యలను కమిషనర్కి వివరిస్తున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అంటే త్రాగునీరు లేదు, సరైన రహదారులు లేవు కూడా కమిషనర్కి వార్డు కౌన్సిలరు ఇక్కడ వివరించడం జరుగుతూ ఉంది. అలాగే మరొక కథనం చూస్తే, పిరిడి రహదారి మీదుగా ప్రవాహం, వర్షం ముంచేసెను. అంటే బొబ్బిలి మండలంలోని బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి వరి, మొక్కజొన్న తదితర పంటలు నీటి మునిగాయి. అంటే ఆకస్మికంగా వర్షాలు పడడంతో మొత్తం కూడా రోడ్లు అన్నీ కూడాను, పొలాలు కూడాను, వరి, మొక్కజొన్న అంతా కూడాను పంట మొత్తం కూడా వర్షాలతో పూర్తిగా ఈ చూస్తూనే ఉన్నాం. అసలు ఇది ఒక చెరువులాగా కనబడుతుంది, కానీ ఇదంతా కూడా వరి ఇక్కడ వేసిన దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే, పల్లెల అభివృద్ధికే పెద్దపీట, పల్లెల అభివృద్ధికే తెదేపా కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ అన్నారు. అంటే పల్లెల్లో మాత్రమే పెద్దపీట వేస్తుందని, అక్కడ అభివృద్ధి అనేది చాలా అవసరము అన్నట్టుగా స్థానిక ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ఇక్కడ తెలపడం జరిగింది. అలాగే మరొక కథనం చూస్తే, ఇదేనా స్వచ్ఛత అంటూ ఇక్కడ గ్రామ పరిధిలో నిర్మించిన సామూహిక మరుగుదొడ్ల నిర్వహణ లేక అధ్వానంగా మారాయి. అంటే ఇక్కడ పూర్తిగా సామూహిక మరుగుదొడ్లు అయితే మాత్రం నిర్మించడం జరిగింది, కానీ పూర్తిగా నిర్మానుష్యంగా మారింది. అంటే పూర్తిగా ఇక్కడ వినియోగంలో లేకుండా ఇది మొత్తము కూడా ఇక్కడ పూర్తిగా ఉండిపోవడం జరిగాయి. అలాగే తుప్పలతో ముప్పు ఈ యొక్క కథనంలో మనం చూస్తూ ఉంటే రామభద్రపురం వెళ్ళిన దీంట్లో రోడ్డుకి ఆనుకుని పూర్తిగా తుప్పలన్నీ కూడా రోడ్డుపైకి రావడంతో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏ వంక చూసినా ఏ మలుపు చూసినా సరే చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే సంతకాలు చూస్తే ఆదమరిస్తే గోతులోనికే ఏమైనా సరే ఇక్కడ సంతకావిడిలో కథనం మనం చూస్తూ ఉన్నప్పుడు ఆదమరిసామా గోతులోకి వెళ్తే ప్రమాదకరంగా మారే ఇక్కడ దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తెరలంలో చూస్తే పట్టించుకోకపోతే ప్రమాదమే అని ఇక్కడ ఈ యొక్క డివైడర్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో కొట్టేయడం జరిగింది. ఏమైనా సరే ఆదమరిసామా ఖచ్చితంగా ఇబ్బంది పడే చూస్తూనే ఉన్నాం. పాడైన రోడ్లతో ఇక్కట్లంటూ రామభద్రాపురంలో ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ రామభద్రాపురంలో బులెటిన్లో చూస్తే ఇక్కడ రోడ్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయినట్టుగా, ఇక్కడేమో మరో దగ్గర ఒక కల్వర్టు దగ్గర అయితే మాత్రం పూర్తిగా పడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే తుప్పులైతే మాత్రం రోడ్డు మీదకి వచ్చేస్తే ఈ కథనంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ సామూహిక మరుగుదొడ్లైతే మాత్రం కథనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా అంతా కూడా నిర్మానుష్యంగా మారినట్టుగా మనకు కనబడుతూ ఉంది. భలే నృత్యబాల రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో చీపురుపల్లి గరివిలో నిర్వహిస్తున్న జవహర్ బాలభవన కేంద్రాల్లో సాధన చేస్తున్న చిన్నారులు ప్రతిభ చూపుతూ ఉన్నారు. అంటే ఇక్కడ దేశంలోనే పలు ప్రాంతాల్లో ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. అందులో చిన్నారులు అయితే మాత్రము చాలా వాళ్ళ యొక్క టాలెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తి స్థాయిలో అంటే కూచిపూడి నృత్యాలను అంతా కూడాను మొత్తం వీళ్ళ యొక్క పూర్తి స్థాయిలో వీళ్ళ యొక్క టాలెంట్ అయితే మాత్రము ఇక్కడ చూస్తూనే ఉన్నాము. అలాగే దీంట్లో కూచిపూడి, భరతనాట్యం, జానపదాలు కూడా శిక్షణ పొందుతూ శబాస్ అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ కథనంలో. అలాగే అక్రమ తవ్వకాలపై ఫిర్యాదు. మండలంలోని మెట్టవలసలో రాళ్ల క్వారీ వద్ద అక్రమంగా కంకర తవ్వేస్తున్నారని సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు హల్చల్ చేయడంతో రెవెన్యూ అధికారులు స్పందించారు. అయితే ఇక్కడ అక్రమ తవ్వకాలపై ఎవరైతే చేస్తూ ఉన్నారో వారిపైన యాక్షన్ తీసుకుంటామని రెవెన్యూ అధికారులు ఇక్కడ చెప్తూనే ఉన్నారు. అలాగే నీరు రాక బోరుమంటున్నాయి, తడి లేక ఇక్కడ మొత్తం వరి నాట్లు అనేవి ఎండిపోతున్న దృష్టిని చూస్తూ ఉన్నాం. గజపతి నగరంలోని గ్రామాల్లో ఒక విద్యుత్ నియంత్రణతో ఊర్లోని గృహాల కనెక్షన్లు, మరోవైపు పంచాయతీ విద్యుత్ కనెక్షన్లు ఇవంతా కూడా పూర్తిగా బీట్లు పారిపోతూ ఉన్నాయి వాటర్ లేక. పంట పొలాలు అయితే మాత్రం వరి నాట్లు అయితే వేయడం జరిగింది. కానీ ఇక్కడ వర్ష ఆధారం పైన ఎక్కువ ఆధారపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే మాత్రం పొలాల్లో అయితే మాత్రం నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అలాగే దోషులను కఠినంగా శిక్షించాలి. 4 రోడ్ల కూడలు మానవహారం చేశారు. కోల్కతా వైద్యులపై విద్యార్థినిపై జరిగిన ఘటనపై అయితే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళకి శిక్ష పడాలి అన్నట్టుగా ఇది మనం మాకు దృశ్యం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన దృశ్యం చూస్తే ఆసుపత్రులు అసౌకర్యాలకు నిలయాలు. గజపతి నగర ప్రాంతీయ ఆసుపత్రిలో రక్త పరీక్షల గదుల వద్ద స్థలం లేక నిల్చున్న రోగులు అని మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాము. అంటే గజపతి నగరం మన యొక్క ఇక్కడ ప్రాంతీయ ఆసుపత్రులు మనం చూస్తే ఇక్కడ కూర్చోవడానికి కూడా ఇబ్బందిగా లేకుండా ఉన్నాయి, కుర్చీలు కూడా లేవు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం అంటేనే రోగులు వణికిపోతూ ఉన్నారు. సరిపడా గదులు లేక, పడకలు చాలక, అన్ని పరికరాలు పనిచేయక, అంటే ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యం అంటేనే పేదవాడు కానీ ఎవరైనా సామాన్యుడు వెళ్ళాలంటే భయపడిపోతున్న దృశ్యాలు మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అసౌకర్యాల మధ్య అరకొర వైద్య సేవలు పొందుతూ ఉన్నారు. గత తెదేపా హయాంలో గజపతినగరం, బాడంగి, బొబ్బిలి ఆసుపత్రుల స్థాయి పెంచి అదనపు భవనాలు మంజూరు చేశారు. తర్వాత వచ్చిన సర్కారు వాటిపై పూర్తిపై దృష్టి పెట్టకపోవడంతో ఇబ్బందులు తప్పడం లేదు. అంటే ఈ యొక్క గజపతి నగరము, బాడంగి, బొబ్బిలిలో ఆసుపత్రులు అయితే మాత్రము పూర్తి అసౌకర్యాలతో ఉన్నాయి. వీటిలో తెదేపా ప్రభుత్వంలో అయితే మాత్రం పడక గదులు అన్నీ కూడా పెంపొందడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఇప్పుడు నిర్వహణలో లేకపోవడంతో అక్కడ వైద్యులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఒక్క గదిలోనే ముగ్గురు వైద్యులు ఉన్నారు. అలాగే నిర్మాణం దశలోనే గజపతి నగరం ప్రాంతీయ ఆసుపత్రి భవనాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇది పూర్తి స్థాయిలో చాలా ఈ మొత్తానికి చూసుకుంటే మాత్రము పూర్తి స్థాయిలో ఎక్కడ నిర్మానుష్యంగానే మారిపోయాయి. అయితే దీన్ని గత పాలకుల నిర్లక్ష్యం కారణంగానే ఆసుపత్రిలో వసతి కొరత నెలకొంది. అన్న సుజయ్ మంత్రిగా ఉండేటప్పుడు హయాంలో నిధులు మంజూరు చేయించారు. గుత్తేదారుతో సకాలంలో పనులు చేయించలేక రెండు అంతస్తులోనే నిర్మించవలసిన భవనము ఒక అంతస్తులోనే అని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బేబీనాయన కూడా చెప్పడం జరిగింది. అలాగే బొబ్బిలి శిథిల భవనంలోనే రోగుల మంచాలు కూడా ఉన్నాయి. అంటే పూర్తి స్థాయిలో సామాన్యుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటేనే బెంబేలెత్తిపోయే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఆసుపత్రికి వెళ్ళాలంటే బ్రతకడానికి వెళ్తారు, కానీ అక్కడ ఉండవలసిన పరికరాలు అయితే మాత్రం పూర్తి స్థాయిలో లేకపోవడంతో అక్కడ పూర్తి స్థాయిలో ఒక పేదవాడు కానీ ఒక మధ్యతరగతి, ఒక సామాన్యుడు ఆసుపత్రికి వెళ్ళాలంటే అక్కడ కావలసిన వైద్యం అందకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆసుపత్రుల విషయాలు అయితే మాత్రము కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళాలంటే లక్షల రూపాయలు అక్కడ గుంజుతూ ఉంటారు. కాబట్టి ఇది సామాన్యుడికి మాత్రం ఆసుపత్రుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోన మెరుగైన వైద్యం అందించాలని మాత్రం ప్రజలు వాపోతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.